యాకయ్య, మండలం దేవరుప్పుల, జిల్లా జనగాము, గ్రామం ధర్మాపురం. గత తొంభై సంవత్సరంలో తొంభైలో మేము నా భార్య జనశక్తిలో పనిచేసి అక్కడ నుండి సరెండర్ అయ్యి బీసీ రిజర్వేషన్ వచ్చిన తర్వాత రెండు వేల ఒకటిలో నేను బీసీగా ఎంపీటీసీగా పోటీ చేయడం జరిగింది. ఎంపీటీసీలో నేను ఘనంగా విజయం పొందిన పొందిన తర్వాత నాకు దేవరుప్పుల మండలంలో మండల వైస్ ఎంపీపీగా ఇచ్చిండ్రు. ఆ తర్వాత రెండు వేల ఐదులో నేను Kodakala market vice chairman two terms చేయడం జరిగింది. అక్కడ నుండి నేను నా ప్రస్తావన దుగ్యాల శ్రీనివాసరావు నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో చురుగ్గా నేను చేయడం జరిగింది. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి వీడి దయాకర్రావు సమక్షంలో మొన్న జరిగిన ఎన్నికలలో నేను దయాకర్రావు పార్టీ నాయకత్వంలో దయా బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగినది. అప్పటి నుండి నేను ఇప్పటికీ సంవత్సరం నుంచి బీఆర్ఎస్ పార్టీలో చురుగ్గా పనిచేస్తున్నా. నేను ఎంపీటీసీగా గెలిచిన తర్వాత ధర్మాపురంలో గ్రామ అభివృద్ధి అన్ని విలేజ్ అన్ని గ్రామ వార్డులలో నేను సీసీ రోడ్లు వేయడం జరిగింది. పెన్షన్స్ ఇప్పటి ఇప్పించడం జరిగింది. గ్రామ ప్రజల సమస్యలు నేను ఏ ప్రతి విషయంలో కానీ స్పందించి వారికి ప్రతి సమస్యలో నేను పాల్గొని నేను వారితోటి పాల్గొని ఏ సమస్య వచ్చినా వారితోటి నేను పరిష్కరించుకోవడం కోసం వారి సాధక బాధకాలలో నేను పాల్గొనడం జరిగింది.
సార్, మీరు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో వైస్ ఎంపీగా ప్రజాప్రతినిధిగా ఈ మండల ప్రజలకు ఏ విధమైన అభివృద్ధి ఫలాలు అందించారు సార్?
నేను బీఆర్ఎస్ ప్రభుత్వానికి వచ్చి దాదాపు ఒక సంవత్సరం పూర్తయింది. అప్పటి నుండి ప్రభుత్వం అధికారికంగా లేదు. దయాకర్ రావు ఖచ్చితంగా గెలుస్తారనే ఉద్దేశంతో దయాకర్ రావు సమక్షాన పార్టీలో చేరడం జరిగింది. ఇంకోటి, చేరిన తర్వాత ఆరు గ్యారంటీలు కాంగ్రెస్ పార్టీ ఇస్తానని ఇంతవరకు ఆ ఆరు గ్యా గ్యారంటీ పరిస్థితుల్లో ఏ మాత్రం ఒకటి కూడా ప్రజలలో ఒకటి ఏమున్నా బస్సుది కాకపోతే ఇంకొకటి ఏంటంటే ఉచిత కరెంటు తప్ప ఇంకా మిగతా సమస్యలలో ప్రజలలో ఏమీ రాలేదు. మళ్ళా కాంగ్రెస్ గెలిచిన తర్వాత కూడా నన్ను ఇక్కడ ధర్మాపురం గ్రామ విలేజ్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన విషయాలలో ఎవరు కూడా ఏ ఒక్క కార్యకర్త చురుగ్గా లేడని మళ్ళీ కాంగ్రెస్లో చేరమని కూడా నన్ను చాలా పోర్టు చేసినా కూడా నేను కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సిద్ధంగా ఎందుకు లేనంటే ఇవాళ చేసే ప్రభుత్వం విధానాలల్లో దాదాపు ఎమ్మెల్యే గారి విధానం కరెక్ట్గా కాన్స్టిట్యూషన్లో పనిచేస్తలేదు. ఎందుకంటే అత్తది కోడల్ని రెండు పెత్తనాలు ఉన్నాయి. అత్త చేసే పె పెత్తనానికి కోడలు చేసే విధానానికి రెండింటికి సమన్వయం జరుగుతలేదు. ఎందుకంటే ఇంట్లో కుటుంబం పంచాయతీ ఎట్లా అత్త కోడళ్ళ పంచాయతీ ఉందో రాజకీయంలో కూడా అదే విధంగా కొనసాగుతుంది. కాబట్టి నాకు కాంగ్రెస్ పార్టీ విధానం కరెక్ట్ లేకనే ఓడిపోయినా అభ్యంతరం లేదనుకుని నేను బీఆర్ఎస్ పార్టీలో విధానంగా నేను కొనసాగుతున్నాను సార్.
అయితే గత ప్రభు గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఏమీ అభివృద్ధి జరగలేదని ప్రస్తుత గవర్నమెంట్ ఉన్న ప్రజాప్రతినిధులు నింద వేస్తారు సార్. ఇది ఎంతవరకు నిజం
వాస్తవం. గత ప్రభుత్వం ఏమి చేయలేదు అనేది ఇప్పుడున్న ప్రభుత్వం అనడానికి నిదర్శనం కరెక్ట్ లేదు. ఎందుకంటే రైతు బంధు సంబంధించింది కానీ, రైతులకు సంబంధించిన రుణమాఫీ కానీ, కాకపోతే కళ్యాణ లక్ష్మి కానీ, ఇవన్నీ కళ్యాణ లక్ష్మి ఉదాహరణ కాడికి వస్తే కేసీఆర్ పెట్టిన కళ్యాణ లక్ష్మి. ఇవాళ వీళ్ళు కొత్తగా ప్రభుత్వం కళ్యాణ లక్ష్మి పెట్టిన విషయాలల్లో లక్ష రూపాయలు ప్రభుత్వం పెట్టిన దాన్ని లక్ష రూపాయల విధానం కరెక్ట్ చేస్తారు కానీ తుల బంగారం ఒప్పుకొని ఆ తుల బంగారం ఇంతవరకు ప్రజలలో పోలేదు. ఇరవై ఐదు వందలు కార్య మహిళలకు ఇస్తారన్నారు, ఇరవై ఐదు వందలు ఇంతవరకు లేదు. నాలుగు వేల పెన్షన్ అన్నారు, నాలుగు వేల పెన్షన్ లేదు. వితంతులకు పెన్షన్ అన్నారు, ఇంత ఇంతవరకు వితంతులకు పెన్షన్ లేదు. కొత్త రేషన్ కార్డులు అన్నారు, కొత్త రేషన్ కార్డు లేవు. ఇటువంటి విధానాలు ప్రభుత్వంలో ఇప్పటికే సంవత్సరం కొనసాగముందే ప్రభుత్వంలో వ్యతిరేకత కొనసాగుతుంది.
సార్? ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అయింది, ప్రజా వారోత్సవాలు చేస్తుంది. ఆరు గ్యారెంటీలు అనే పథకాలు మీ గ్రామంలో, మీ ధర్మాపురం గ్రామంలో ప్రజలకు అందినాయా
ధర్మపురం గ్రామంలో ఇప్పటికి అందేది ఒక బస్సు ప్రయాణం, ఉచిత కరెంటు ప్రయాణం తప్ప మిగతా ఏ ఉచిత సంబంధించిన వాళ్ళు వాగ్దానం చేసింది ఏ ఒక్కటి కూడా ఇంతవరకు ధర్మపురం గ్రామంలో కాదు. మా మండల పరంగా నేను చెప్పగలుగుతున్నా.
సార్? ఎక్కడ చూసినా రైతులు రైతులు ప్రజల నుంచి వచ్చే ప్రధానమైన డిమాండ్ ఏంటంటే రైతు బంధు పడతలేదు, పూర్తి రుణమాఫీ జరగలేదు అనేది ప్రధానమైన ప్రజ రైతుల నుంచి వస్తున్న ఆరోపణ సార్.
ఆరోపణ పూర్తిగా ప్రజలల్లో, రైతులల్లో పూర్తి వ్యతిరేకత పొందింది కాంగ్రెస్ ప్రభుత్వం. కాకపోతే సంవత్సరం అయింది, మేము ఇంకేమైనా చేస్తాం ఇంకేమైనా చేస్తాం చెప్తారు కానీ ఇంకా కాదు, ఇంకా నాలుగు సంవత్సరాలు ప్రభుత్వాన్ని వాళ్ళకి అధికారం ఇచ్చినా కూడా రైతులకు చేయలేరు, మామూలు ప్రజలలో కూడా చేయలేరు అనేది నాకు నా వాగ్దానం. అది
సార్, మీరు మీ నియోజకవర్గ ప్రజలకు కానీ మీ మండల ప్రజలకు కానీ ఇప్పుడు మీరు గతంలో చేసిన పనులు ఏ విధంగా ఉన్నాయి, అవి ఏ విధంగా ప్రజలకు చేరువైనాయి సార్?
నేను ఎంపీటీసీ గెలిచిన పరిస్థితిలో అప్పటికి ప్రభుత్వం, నేనున్నది కాంగ్రెస్ ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు ప్రియుడు అయినా కూడా నా సొంత శక్తితోటి మండల్ ఫండ్స్ తీసుకొచ్చి ధర్మాపురం గ్రామంలో సీసీ రోడ్లు వేసినాము, ధర్మాపురంలో ఉన్న విలేజ్లకు సంబంధించిన లైట్లు వేసినాం. ప్రభుత్వానికి సంబంధించిన ఏ విషయాన్ని కూడా నేను అధికార పార్టీకి తలగొక్కకుండా కూడా నా సొంత కర్తవ్యంతో ధర్మపురం గ్రామాన్ని విలేజ్ చేసింది ఫస్ట్ వ్యక్తి నేనే ఇక్కడ.
సార్, రేపు త్వరలో జరగబోయే స్థానిక సంస్థ ఎన్నికలు రాబోతున్నాయి సార్. ఎన్నికలంటే మద్యము డబ్బే ఏర్లై పారుతుంది సార్. దీన్ని అరికట్టడానికి మీరు ఒక వైస్ ఎంపీపీగా ప్రజలకు ఏ విధమైన సూచనలు చేస్తారు సార్?
మద్యము డబ్బులు అనేది మొదటి నుంచి ఇది ఉన్న విషయం అది. అదే ప్రభుత్వము కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ ఇది చేసేది ఏంటంటే ఒక మొదటి నుంచి ఒక బూర్జువా పార్టీ విధానాన్ని మొదలుపెట్టింది. ఆ పెట్టి ప్రజలను ప్రలోభాలకు గురి చేస్తుంది. దాదాపుగా ఏంటిది అంటే ఇది ఇస్తాం అది ఇస్తాం అని ప్రలోభాలకు గురి చేసే వరకు ప్రజలు కూడా అదే మద్యాన్ని దాన్ని కొనసాగిస్తారు. కానీ ఇప్పటి నుండి కూడా వాస్తవానికి అభివృద్ధి కార్యక్రమాన్నే చేయాలనే ఉద్దేశంతో ఉన్నాం తప్ప ఈ మా మద్యం కానీ డబ్బులు కానీ చేయాలనే ఉద్దేశంతో అయితే నా ఉద్దేశం అయితే కాదండి.
సార్, అధిష్టానం గుర్తించి మళ్ళా మీకు అవకాశం కల్పిస్తే ఈ గ్రామ ప్రజలకు, ఈ మండల ప్రజలకు మీరు ఏ విధమైన సదుపాయాలు కల్పిస్తారు, ఏ విధమైన అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తారు సార్?
మాకు విలేజ్లో డబల్ రోడ్డు, డివైడు ఇవన్నీ ఉండే ఉండే దయాకర్ రావు ఉన్న ప్రియుల నేను అప్పటికి అపోజిషన్ లీడర్ను దయాకర్ రావు గారికి. ఆయన అప్పటికి చేస్తానంటే కూడా దానికి నేను వ్యతిరేకించి ఆయనకు వ్యతిరేకంగా నేను నిలబడి పోరాటం చేసిన. కానీ అదే మళ్ళీ ఆయన గెలిస్తే ఈ పాటికి ధర్మపురం పెద్ద డెవలప్ అయ్యే విషయం ఉండే. కానీ ఇప్పుడు మళ్ళీ మాకేమన్నా అవకాశం ఇచ్చి గెలిపిస్తే నేను ధర్మాపురంలో డివైడ్ కానీ, సెంటరింగ్ లైట్స్ కానీ, ఇంకా విలేజ్లకు సంబంధించిన బతుకమ్మకు సంబంధించిన అక్కడ ఉండే కార్యక్రమాలకు, అక్కడ వాళ్ళకు మహిళలకు సంబంధించిన విషయం కానీ ఇంకేదైనా నేను ధర్మపురంలో నేను డెవలప్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
సార్, ఇంటి అభివృద్ధి పనులు చేసినట్టు సార్, మరి మాజీ మంత్రి ఓడిపో ఓడిపోవడానికి గల కారణాలు ఏమై ఉంటాయి
మాజీ మంత్రి ఓడిపోవడానికి కారణం కొన్ని ఒకటి ఏంటంటే వాస్తవానికి ప్రభుత్వం బీఆర్ఎస్ చేసింది అంటే దళిత వాళ్ళకు దళిత బంధు ఇస్తారనేది ఒకటి పొరపాటు వాగ్దానం చేశారు. ముందు అడ్వాన్సు రైతు బంధు, రైతు రుణమాఫీ చేయకపోవడం ఒకటి. ఈ రెండు ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన వ్యతిరేక ఈ ప్రభుత్వ వ్యతిరేక విధానమే దయాకర్రావు మీద పనిచేసింది. దయాకర్రావు వ్యక్తిగతం మీద పనిచేయలేదు. దయాకర్రావు వాస్తవానికి వ్యక్తిగతంగా గెలిచే వ్యక్తి ఆయన. ఎవరు లేకున్నా, కేసీఆర్ లేకున్నా కూడా వ్యక్తిగతంగా గెలిచే వ్యక్తి. కాకపోతే కేసీఆర్ గారి విధానం వల్లనే దయాకర్రావు ఓడిపోయిండు అనేది నా ఉద్దేశం. అది
సార్? ఈ గత ప్రభు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రవేశపెట్టినటువంటి పథకాల్లో ఒకటైన మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నల్లా నీరు మన ధర్మపురం గ్రామానికి అందుతున్నాయా సార్?
గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని సంవత్సరాలు చేసినా వాస్తవానికి ఇందులో ఒకటి మాత్రం వంద శాతం నిజం చెప్పుకోవాల్సిన అవసరం ఏంటంటే మిషన్ భగీరథ వాస్తవం ప్రతి ఒక్క ఇంటికి నీరు అందుతుంది. అది గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం నీరు లేక బిందెలు పట్టుకొచ్చి ఆ వచ్చే నాయకుల ముందట పెట్టి పోరాటం ధర్నాలు చేసిన పరిస్థితి ఉండే. ఇప్పుడు ప్రతి ఒక్క ఇంటికి ఒక రోజు అనుకుంటా లేక అనుకుంటా నీరు ప్రతి ఒక్క ఇంటికి నీరు అందుతుందండి. అలా మాత్రం నేను ఉన్న వంద వంద శాతం నిజం చెప్పగలుగుతా. మిషన్ భగీరథ వందకు వంద శాతం సక్సెస్ అయింది అది.
సార్, రేపు జరగబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లు రాబోతున్నాయి సార్. దా దాంతోపాటు కూడా యువత పెడదారి పడుతుంది డ్రగ్స్ వల్ల. ఈ డ్రగ్స్ నిర్మూలనకు మీరు ఒక ప్రజ మాజీ ప్రజాప్రతినిధిగా ఉన్నారు, వారికి ఎలాంటి సూచనలు సలహాలు ఇస్తారు ఈ ధర్మపురం గ్రామానికి కానీ యువతకు కానీ?
ఇప్పుడు డ్రగ్స్ సంబంధించి యువత కూడా ఏం చేస్తున్నారంటే ఇప్పుడు పోలీసు వాళ్ళకు అధికారం మొత్తం పూర్తిగా కేసీఆర్ కంటే ఎక్కువ రేవంత్ రెడ్డి ఇస్తాడు.
ఆ పోలీసు వాళ్ళకు ఎవరిని ఏం చేయాలి ఏంది అనేది అర్థం కాని పరిస్థితులు ఉన్నది. ఇవాళ డ్రగ్స్ చెడుదారి పడడం అంటే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా దాని మీద కొంత చర్య తీసుకుంటేనే దానికి ఏమన్నా అమలవుతుంది తప్ప ఇంకోటి ఏం లేదండి ఈ విషయంలో మాత్రం. గ్రామాలలో బెల్ట్ షాపులు ఒకటి బంద్ కావాలి, ఈ డ్రగ్స్ ఒకటి బంద్ కావాలి. ఆ బంద్ కావాలంటే పోలీస్ డిపార్ట్మెంట్ దాన్ని పకడ్బందీగా పనిచేయాలి.
సార్, ఈ గృహలక్ష్మి పథకం ద్వారా పేదలకు ఇండ్లు ఇస్తాం, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం అంటున్నారు సార్. నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు అంటున్నారు, పంపిణీ అంటున్నారు. మరి మీ గ్రామంలో ఎంతోమంది నిరుపేదలు, పేదలు ఉన్నారు. వారికి అందరికీ ఇందిరమ్మ ఇండ్లు అందే అవకాశం ఉందా? అందకపోతే మీ పార్టీ పక్షాన ఎటువంటి కార్యాచరణ ఉంటుంది సార్?
గత కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్లు కట్టి పూర్తిగా వాళ్లకు న్యాయం చేయలేకపోవడం వల్ల కూడా కొద్దిగా ప్రభుత్వం ఫెయిల్ అయింది. ఈ లెక్కలు కూడా అదే పాలసీలో రేవంత్ రెడ్డి పోతాడు, అదే పాలసీలో. ఎందుకంటే గ్రామాలలో మా కార్యకర్తలకే కావాలి ఇండ్లు, మా వాళ్ళకే చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నారు తప్ప ఇవాళ ఎంఆర్ఓ కానీ డిపార్ట్మెంట్కు సంబంధించిన రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ మండల ప్రజా పరిషత్ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళు ఎవరికైనా ఎంక్వైరీకి వచ్చినా కూడా వాళ్ళకు సంబంధించిన వ్యక్తులకే ఇవ్వాలనే ఉద్దేశంతో కొనసాగుతున్నారు తప్ప మిగతా న్యాయంగా చేయాలనే పేద ప్రజలు చేయాలనే ఉద్దేశంగా చేస్తలేరని నా అభిప్రాయం అండి.
సార్ ఫైనల్గా సార్, మీ నియోజకవర్గం అభివృద్ధి చెందాలన్నా, మండలం అభివృద్ధి చెందాలన్నా, మీ ధర్మపురం గ్రామం అభివృద్ధి చెందాలన్నా ఈ ఇక్కడున్న స్థానిక ప్రజానీకానికి మీరు మాజీ ప్రజాప్రతినిధిగా ఉన్నారు, ఎలాంటి సూచనలు ఈ గ్రామ ప్రజానికి కానీ, మండల ప్రజానికి కానీ, నియోజక ప్రజానికి సూచన సలహాలు ఇస్తారు సార్ మీరు?
సూచన సలహాలు అంటే మాకున్నది ఏమన్నా అభివృద్ధి కావాలనే ఉద్దేశంతో ఉన్నాం సార్ మేము. ఇవాళ ఈ కా ఈ పార్టీ ఆ పార్టీ అనేది కాదు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారు కనీసం ఒకరికి సాయం చేసే పద్ధతిలో కొనసాగుతలేదండి. వాస్తవానికి నాకు ఉన్న కాడికి ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ అభిమానం ఉన్నా కానీ ఆ ఎమ్మెల్యే గారు ఉన్న కార్యకర్తలని కూడా నిరాశపరిచే విధానంగా రాజకీయం ఉన్నది. కాకపోతే అత్తది ఒక విధానం ఉంది, కోడలిది ఒక విధానం ఉన్నది. ఇప్పుడు అత్త చెప్తే కోడలి విధానం లేదు, కోడలు చెప్తే అత్త విధానం లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ ఇక గెలిచి సంవత్సరం అవుతుంది కానీ ఆ కాంగ్రెస్ పార్టీ విధానం కరెక్ట్ జనాలకు పోతలేదు. ఉన్న కార్యక కార్యకర్తలే నిరా నిరాశపడే పరిస్థితి ఉన్నది. ఇప్పుడుకున్న పరిస్థితుల మళ్ళీ దయాకర్ రావు మళ్ళీ ఎమ్మెల్యే అయితేనే ఇక్కడ కాన్స్టిట్యూషన్లో అభివృద్ధి అవుతుంది అనేది ప్రజలలో అభిప్రాయం అది.
Thank you sir.